అదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని రుయ్యాడి, బరంపూరు మరియు ఇతర గ్రామాలలో ముదిగే మల్లన్న పల్లకిని ఊరేగింపుగా గ్రామస్తులు స్వాగతించారు. పురవీధుల్లో ఊరేగింపునకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ స్వామిని దర్శించారు. ఇక మజ్జిగ మల్లన్న పూజారి మాట్లాడుతూ, పుష్యమాసంలో బయలుదేరిన ఈ పల్లకి ఒక నెల పాటు గ్రామాలను తిరిగి భక్తులకు దర్శనమిచ్చి పెద్ద జాతరలను జరుపుకుంటుందని తెలిపారు.
బయలుదేరింది. ఇది తాతల తరతరాల వంశపరంపరం వస్తున్నది. ఇది ముసిగి మున్పు గ్రామంలో పోచంపాడు డ్యాంలో మునిగిపోయిన గ్రామంలో ఉన్న అటువంటి మల్లన్న దేవాలయము. అక్కడ నుంచి ఇక్కడ మా కొత్త ముసిగిలో నిలబెట్టుకున్నాము. దాని దాని నుంచి మా తాత ముత్తలు తండ్రులు కాడికెళ్ళి మేము చూస్తున్నాము. వాళ్ళ తరపున మేము వంశ పరంపరంగా మేము వస్తున్నాము. ఇది లోక కళ్యాణం గురించి సట్టి నుండి బయలుదేరితే పాదయాత్ర లో విలేజ్లలో తిరుగుకుంటూ ఒక రెండు నెలలు అంటే సుమారుగా అరవై అరవై ఐదు రోజులు తిరుగుతుంది పాదయాత్ర. కానీ ఎవరికి ఏ మొక్కు జరిగిందో వాళ్ళు మొక్కుకున్నాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. అక్కడ గుడికాడ కూడా చేస్తున్నారు, కళలు వేయించడం జరుగుతున్నది, వాళ్ళే అన్నీ చేస్తున్నారు. మల్లన్న.